పల్లబాడుకుందాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబుల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబుల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబుల్. దేవుని వాక్యం చదువుకుందాం. మనం చదువుకున్న భాగంలో మరి ఈ యొక్క మాసంలో కూడా ఇదేమో కూడా దేవుని ప్రజలుగా సంఘ క్షేమాభివృద్ధి కొరకు, ప్రజల రక్షణ, దేవుని నామ మహిమ కొరకై ఈ యొక్క కూడిక మీటింగ్ మనం కలిగి ఉంటున్నాం. కనుక దూరంగా సమీపం ఉన్న వారిని కూడా ఈ యొక్క కూడిక కొరకై మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మంచిది, మనము ఈ కూడిక నిమిత్తమే చదువుకున్న లేఖన భాగ అంశముగా మత్తయి సువార్త 16:18 ఒకరు చదవండి. 16 అధ్యాయం 18 వచనం.
మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును.
మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు
పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను.
చాలు. ఇక్కడ మనము ఒక పదాన్ని మనం ధ్యానం చేస్తాం. ఏంటమ్మా అంటే 18 వచనంలో ప్రభు అక్కడ మాట చెప్తున్నాడు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ప్రభు అంటున్న మాట చెప్తున్నాడు. శిష్యులు ఆ ప్రాంతంలో ప్రభువు చెప్పిన మాట ఒక అద్భుతమైన విషయం. అది పాత నిబంధనలో ఇశ్రాయేలు సమాజంగా ఉంటూ వచ్చినారు. సమాజంగా వారు కూడా ఇశ్రాయేలు వరకు ఒక సంఘముగా సమాజంగా ఉన్నారు. కేవలం ఇశ్రాయేలే పాత నిబంధనలు. అయితే కొత్త నిబంధనలకు వచ్చేసరికి ఇక్కడ సంఘం అంటే వారు వీరని కాదు, పాత మరి ఇశ్రాయేలని కాదు, యూదులని హెల్లేలని లేదు. కానీ ఇక్కడ పాత నిబంధన కంటే వ్యత్యాసంగా, ఇంకా చెప్పాలంటే ఉన్నతంగా, గొప్పగా దేవుడు ఈ పదాన్ని వాడు. అదేంటంటే నా సంఘమును నేను కట్టుదును, సంఘమును కట్టుదును అంటున్నాడు. అసలు సంఘం అంటే ఏంటి? దేవుని సంఘం ఎలాగ సంఘము? సంఘం అంటే ఎవరు? దేవుడు సంఘమును ఎక్కడ కడుతున్నాడు? ఎలా కడుతున్నాడు? బైబిల్లో దేవుడు ఏ విషయాలు కడతాడు? మనము ఎలా కట్టవలసిన వారం ఉన్నాం అని మనం చూస్తే, సంఘము అనే మాట మనం చూస్తే లోకంలో కొన్ని సంఘాలు ఉన్నాయండి. రైతు కూలీల సంఘం, బుడుగు సంఘాల సంఘం అని, డ్వాక్రా గ్రూప్ సంఘం అని ఉన్నాయండి. కొన్ని సంఘాలు ఉన్నాయి కదండి. ఆయా సంఘాలు ఉన్నాయండి. కార్మికుల సంఘం అని అనేక సంఘాలు. అవి కాదు. యేసుక్రీస్తు అన్నాడు నా సంఘము. సంఘము అంటే లోకములో నుండి బయటకు బలమైన హస్తంతో, కాల్డ్ అవుట్ పీపుల్, లోకములో నుండి దేవుని బలమైన హస్తము చోటి బయటకు తీసుకురాబడిన వారు.
అలాగనే సంఘము అంటే అపోస్తుల కార్యం 20 అధ్యాయం 8లో ఉన్నాడు, దేవుడు తన స్వరక్తమిచ్చి కొన్నట్టి సంపాదించిన సంఘం. అంటే సంఘం అంటే ఎవరంటే ఇప్పుడు వారు వీరని కాదు, సంఘము అనే మాట దేవుని బిడ్డలుగా రక్షించబడిన వారు, మారు మనసు పొంది లోకములో నుండి బయటికి తీసుకురాబడి ప్రభు రక్తముతో కొనబడిన వారు, ఆ రక్తముతో కడగబడిన వారు పరిశుద్ధులే దేవుని సంఘం. వారికి ఆ జాతి, ఆ దేశము, ఆ మతం అని కులం అని లేదు, కానీ వారు ప్రభు రక్తములో కొన్నట్టు వారు, ఆయా జాతులు వారు. బైబిల్లో రాడుంది కదండి, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం రాడుంది. ఆయన అనేక జాతుల నుండి, నానా విధమైన జాతుల నుండి ఆయన ఏం చేస్తాడంటే, నీవు నీ స్వరక్తం ఇచ్చి నువ్వు కొన్నావు, నువ్వు వధించబడిన వాడవై నీ స్వరక్తం ఇచ్చి కొన్నావు. ఆయా జాతుల ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి దేవుడు ఆయన స్వరక్తం ఇచ్చి కొన్నాడు, ఆయన వధించబడినాడు. అందుకే వధించబడిన గొర్రె పిల్ల కానీ ప్రకటన గ్రంథంలో పెద్దలు ఆయన ఆరాధిస్తూ వస్తారు. ఇక్కడ మనము యేసుక్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించబడిన వారు. గ్రీకు భాషలో ఎక్లీసియా, ఇంగ్లీష్లో చర్చ్, తెలుగులో వారు ప్రభు రక్తం చేత కొనబడిన వారు, బయటికి తీసుకురాబడిన వారు, దేవుని ప్రజలు, పరిశుద్ధులు, వారు సంఘం. ఇప్పుడు మనం చూస్తే, ఇప్పుడు చూడండి, లోకంలో ఉండే సంఘాలకి దేవుని సంఘానికి ఎంత వ్యత్యాసం ఉందో, చాలా వ్యత్యాసం, తేడా ఉన్నదండి. కాబట్టి ఇప్పుడు ప్రభు అంటున్నాడు, నా సంఘమును కట్టుదునన్నాడు. వాస్తవానికి ఈ మాట ఎప్పుడన్నాడు, ఎవరితో అన్నాడు, ఎక్కడ అన్నాడు అని మనం చూస్తే, యేసు ప్రభువారు ఆయన సేవ ఆరంభించే కొంతకాలం గడుస్తూ వచ్చింది. 15 అధ్యాయాలు గడిచినాయి. 16వ అధ్యాయంకి వచ్చిన కొంతకాలం గడిచిన తర్వాత ఆయన 3.5 సంవత్సరాల సేవలో 16వ అధ్యాయం అది ఆ ప్లేస్ ఏంటంటే, అక్కడ మనకు ఒక స్థలం ఉంది. ఎక్కడ స్థలము? 16వ అధ్యాయం 13వ వచనం, యేసు పిలుపుదైన కైసరియా ప్రాంతములకు వచ్చి, ఆ ప్రాంతం ఎక్కడంటే, ఆ ప్రాంతం ఏ ప్రాంతం అంటే అది కైసరియా ప్రాంతం, పిలుపుదైన కైసరియా ప్రాంతం. అంటే పిలుపు గారిది ఏ ఊరంటే కైసరియా. ఇప్పుడు అన్నది ఏ ఊరంటే సతీష్ ఇక్కడ చెప్తారు. అలాగనే ఈ మోరంపూడి, అట్లాగనే ఇక్కడ పిలుపు గారిదైన ఊరు కైసరియా. ఆ కైసరియా ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు తీసుకుని వచ్చినాడు. ప్రభు ఇక్కడ తీసుకొచ్చిన ఉద్దేశం ఒక గొప్ప ఉద్దేశం. దాని వెనక ఎందుకు తెలుసా? ఈ కైసరియా ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ దేవుడు ఒక ప్రశ్న వేశాడు శిష్యులను. ఏంటి ఆ ప్రశ్న?
ఆ ప్రశ్న ఏంటంటే, మనుష్య కుమారుడు ఎవరని చెప్పుకొనుచున్నారు, జనులు ఎవరని చెప్పుకొనుచున్నారు? శిష్యులతో ప్రశ్న వేశాడు ఆ ప్రాంతంలో. అంటే మనుష్య కుమారుడు ఎవరని చెప్పుకొనుచున్నారు అంటే, మాట చెప్పంటే యేసు ప్రభు అంటున్నాడు కదా, సరే అయ్యా శిష్యులారు, నన్ను ఎవరు జనులు ఏమనుకుంటున్నారు, నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని ప్రభు అడిగాడు. అప్పుడు శిష్యులు అక్కడ అడిగిన ప్రాంతం కైసర్య ప్రాంతం. ఈ కైసర్య ప్రాంతంలో ఆ ప్రాంతంలోనే ఒకవైపు మనం చూస్తే కుడి ప్రక్కన గ్రీకు పూజించే ప్యాన్ దేవాలయం ఉంది. కుడి ప్రక్కన ప్యాన్ దేవాలయం కుడివైపున మనం చూస్తే, ఎడమవైపు మనం చూస్తే హేరోదు రాజు సీజర్ ఐగుప్తు చక్రవర్తి, సీజర్ చక్రవర్తికి ఆయన ఒక టెంపుల్ కట్టారు, అది ఎడమవైపు ఉంటుంది. అలాగనే ముందు భాగంలో బాల్ గాడ్, బాల్ ఆ దేవుడి పేరు బాల్ గాడ్. ముందు భాగంలో మనం మోయాబీలో దేవుడు అంటే కెమోష్ మోయాబీలో. అట్లనే ఒక్కొక్కరు దేవుడు ఉండరు. ఇస్రాయేల్ దేవుడు కాకుండా వాళ్ళకి అన్యజనులకి మరి ఆ లోకంలో కనాను వారికి రకరకాలు ఉంటారు. అలాగనే ఇక్కడ బాల్ అనేవారు ఇక్కడ గాడ్ ఉన్నాడు. వారు ఎవరంటే బబులోను వారు కలిగి ఉన్న బాల్ గాడ్. మనం చెప్పిన గ్రీకులకి ఫ్యాన్ దేవాలయం ఉంది కుడివైపు, ఎడమవైపు సీజర్ చక్రవర్తి దేవాలయం కట్టారు. ఆ ప్రాంతంలో యేసుక్రీస్తు వారు అంటారు, మనుష్య కుమారుడు ఎవరని నన్ను గురించి అలా జనులు చెప్పుకొనుచున్నారు. అంటే ఒకవైపు ఏమో కుడివైపునున్న దేవాలయం ఫ్యాన్ దేవాలయము, ఎదురుగా చూస్తే ఆ బాబేలు ప్రాంతంలో గాడ్ దేవాలయం ఉంది. తర్వాత చూస్తే సీజర్ చక్రవర్తికి ఒక టెంపుల్ కట్టినారు. ఇక్కడ యేసుప్రభు ఆ ప్రాంతంలో ఉండి అడుగుతున్నాడు, ఆ ప్రాంతంలో ఉండి అడుగుతున్నాడు. ఎవరని చెప్పుకుంటున్నారంటే, ఎందుకు ఆ ప్రాంతంలో అడిగినాడంటే, ఇలాగా అనేకమైన ప్రజలు ఉన్నారు, లేదా అనేకమైన పరిస్థితులు ఉన్నాయి. అనేకమైన ఇప్పుడు మనం మూడు రకాల కుడివైపు ఎడమవైపు ఎదురు ఆ ప్రాంతాల్లో ఉన్న టెంపుల్స్ ఉన్నాయి కదా, అవి ఉన్నాయి. యేసుక్రీస్తు అక్కడికి వచ్చి, మా వింటున్నారా, యేసుక్రీస్తు అక్కడికి వచ్చి ఆ ప్రాంతంలోకి వచ్చి ఇవన్నీ ఉన్నాయి కదా, సరే ఇప్పుడు నన్ను గురించి ఏమనుకుంటున్నారు జనులు అంటే, అక్కడ శిష్యులు ఏం చెప్పారంట, అయ్యా నీవు ప్రవక్తవని, ఏలియావని కదా, యోహాన్ అని, లేకపోతే ఈ రీతిగా యిర్మీయావని అనేకులు చెప్పుకొనుచున్నారు. ఏలియా అని, యిర్మీయా అని ప్రవక్తల్లో ఒకడు అని చెప్పుకొనుచున్నారు. సరే, ప్రజలు చెప్పుకుంటున్నారు. ప్రజలు ఆ దినాలు యేసు ప్రభు గురించి ఏం చెప్పుకుంటున్నారంటే ఏలియా అని, యిర్మీయా అని, లేకపోతే ప్రవక్తలలో ఒకడు అని. సమరయ స్త్రీ కూడా అంది కదా, ఆమె చేసినవని చెప్పగానే ఉంది, అయ్యా నువ్వు ప్రవక్తవని నేను అనుకుంటున్నాను. సరే, ఇప్పుడు ఆయన యిర్మీయా కాదు, ఏలియా కాదు, ఈయన ప్రవక్త కూడా కాదు, ప్రవక్తల కంటే గొప్పవాడు, ప్రవచనానుసారంగా వాగ్దానపూర్వకంగా భూమి మీదకి వచ్చినవాడు. అయితే ఇప్పుడు యేసు ప్రభువారు మీరేమనుకొనుచున్నారు అడిగాడు.
జనులు ఆయా రకాలుగా అనుకుంటున్నారు. ఇప్పుడు కూడా భూమి మీద యేసు ప్రభు గురించి రకరకాలుగా అనుకుంటున్నారు. యేసు ప్రభు వాళ్ళకి అమెరికాల దేవుడు, లేకపోతే పలానా పలానా దేవుడు అని అనేక రకరకాలుగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ ప్రశ్నకు పేతురు సమాధానం చెప్పాడు. చదవండి అన్నమాట, 16వ అధ్యాయం. మీరేమనుకుంటున్నారు కనుకనే 16వ అధ్యాయం 15వ వచనం. అందుకని మీరేమనుకుంటున్నారు నేను 16:16. అందుకు సీమోను పేతురు,
సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని
నీవు సజీవుడగు దేవుని.
నీవు సజీవుడగు దేవుని కుమారుడువైన.
కుమారుడవు క్రీస్తు అని చెప్పెను.
రైట్. అక్కడ 12 మంది శిష్యులు ఉన్నారు. ఆ శిష్యుల్లో సీనియర్ మోస్ట్గా ఉన్న పేతురు గారు వెంటనే ఏం చెప్పాడు? వెంటనే చెప్పాడు, అయ్యా నువ్వు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తువు. నువ్వు సజీవుడైన దేవుని కుమారుడు అయిన క్రీస్తు. అంటే దేవుని కుమారుడు అన్నారంటే అక్కడ ఏం తెలుసా? యోహాను సువార్తలో ఉంది, నీవు దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నావంటే నువ్వు దేవునితో నిన్ను సమానంగా ఎంచుకుంటున్నావు అని శాస్త్రులు పరిసయ్యులు ఆయన మీద నేరం మోపారు. దేవుని కుమారుడు అంటే దైవానికి కుమారుడు అంటే అర్థం ఏంటి తెలుసా? దేవునితో సమానుడు, దైవ కుమారుడు అంటే దేవుడు అని చెప్పుకుంటున్నాడు. అంటే యేసు ప్రభు ఎవరు ఇక్కడ? దైవ కుమారుడే. అట్ the same time యేసుక్రీస్తు ఎవరంటే ఆయన దేవుడు కదా. రోమా 9:5, పితరులు వీరి వారు క్రీస్తు వీరిలో పుట్టిన వాగ్దానం బట్టి ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు సజీవుడైన దేవుడు, దైవ కుమారుడుగా దైవముగా ఉన్నాడు అని పేతురు గారు సమాధానం చెప్పినప్పుడు వెంటనే కదండి, పేతురు గారు ఆయన అడిగినప్పుడు వెంటనే సమాధానం చెప్తూ ఉంటాడు. అంటే ఇంకా చాలా తొందరగా కొన్ని సందర్భాల్లో అలాగా. సరే, అయితే ఇక్కడ మనం ఆ మాట చెప్పగానే యేసు ప్రభు వారు ఇప్పుడు సీమోను బర్యోనను ధన్యుడవు, పేతురును మెచ్చుకున్నాడు. కారణం ఏంటంటే పేతురు ఎరగగలిగినాడు. జనులు ఆయా రకాలుగా అనుకుంటున్నారు, అంటే అసత్యం చెప్పుకుంటున్నారు, కొంత కొంత అవగాహన ఉంది, కొంత ఏదో ప్రవక్త అని దగ్గరికి వచ్చారు కొద్దిగా కొంత కొంత, కానీ సత్యం మాత్రం వాళ్ళు సంపూర్తిగా తెలుసుకోలేరు. చూడండి, భూమి ప్రజలు మనము కూడా యేసు ప్రభు ఎవరో సంపూర్ణంగా తెలుసుకోకపోతే రక్షణ పొందలేము. యేసుక్రీస్తు ఎవరో, అందుకే యోహాను సువార్త 17:3 ఉంది, అద్వితీయ సత్య దేవుడు అని నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటియే నిత్య జీవం. అవి లేఖనాలు నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాయి అని ప్రభు అంటాడు. యేసు ప్రభుని ఎరగకుండా మనం ఆయన తెలుసుకోకుండా ఆయన ఏం చేయలేము, విశ్వాసం ఉంచలేము. యేసు ప్రభుని విశ్వాసం ఉంచకుండా మనం నిత్య జీవము పొందలేము. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు, కానీ కుమారుని యందు విశ్వాసం ఉంచిన వాడు జీవము పొందడు కదండి. వాని యొక్క ఉగ్రత వాని మీద నిలిచి ఉంటుంది. కాబట్టి ఇక్కడ గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువు ఆయన ఎవరో తెలుసుకోవాలి. ఇంకా రక్షణ పొందకపోతే ప్రియమైన గ్రామవాస్తుల ద్వారా, దూరంగా సమీపంగా ఉండి శబ్దం తింటున్న ప్రాంతవాస్తులారా, యేసుక్రీస్తును ఎరుగుదువా? పేతురు ఎరిగినాడు సజీవుడైన దేవుని కుమారుడు క్రీస్తుని, దైవము అని ఎరిగినాడు. నువ్వు దేవుణ్ణి, సజీవుడైన దేవుడని, నిజమైన దేవుడని సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, మహాదేవుడని నీవు నిన్ను నిర్మించిన దేవుడని ఎరుగుదువా? ఒకవేళ అనొచ్చేమో, మాకెందుకు తెలియదు, మేము పుట్టిన కాంచి మా తాత ముత్తాతలు కాంచి, కదండి, ఏమంటారు, మా తాత ముత్తాతలు కాంచి వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు, మాకు కూడా తెలుసు. తెలుసు అయితే ఓకే, మంచిదే, యేసు ప్రభు దేవుడని తెలుసు. మరి యేసుక్రీస్తు దేవుడు నీ దేవుడైనాడా? యేసుక్రీస్తును నీ సొంత రక్షకుడిగా అంగీకరించినావా? యేసుక్రీస్తు నీలోనికి వచ్చినాడా? ప్రియమైన ప్రాంతవాసులారా, యేసుక్రీస్తు ద్వారా నువ్వు రక్షించిన అనుభవం, పాపములు క్షమించబడినాయా? నువ్వు దేవుని కుమారుడు, దేవుని కుమార్తెగా చేయబడినావా? యేసుక్రీస్తు రక్తములు కొనబడి కడగబడి సంఘంలో చేర్చబడ్డావా? ఈ అనుభవం లేకపోతే నీకు యేసు ప్రభు తెలుసున్నా, మందిరము, వాక్యము, బైబిలు, కానుకలు ఇవన్నీ తెలుసున్నప్పుడు కూడా రక్షణ పొందకుండా, ప్రభు రక్తంలో కొనబడకుండా, కడగబడకుండా, సంఘములో చేర్చబడకపోతే నీవు దేవుని సంఘానికి సంబంధించిన వ్యక్తివి కాదు, క్రీస్తు సంఘానికి, మరియు పరలోక రాజ్యానికి నువ్వు అర్హురవు, అర్హురాలవు కాదు అని దేవుని వాక్యం చదివిస్తాను. అందుకే ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి రక్తం చిందించి ఆయన విలువైన ప్రాణం పెట్టి మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచినాడు. యేసు ప్రభును కనుగొని ప్రభువుని ఎరగాలి, ప్రభువుని తెలుసుకోవాలి. రక్షణ లేకుండా, ప్రభు రక్తంలో కడగబడకుండా పరలోక రాజ్యం సంఘంలో చేరలేము, పరలోక రాజ్యం అర్హులము కాలేము. కనుక మనం గమనిస్తే, ఎందుకంటే ప్రభు ఎవరి కోసం రాబోతుందో తెలుసా? క్రైస్తవుల కోసం కాదు వచ్చేది యేసు ప్రభు. ఎవరంటే నిజమైన రక్షించబడిన దేవుని సంఘము కొరకు ప్రభు రాబోతున్నాడు. నిజంగా రక్షించబడిన సంఘములో చేర్చబడిన సార్వత్రిక సంఘము కొరకు ప్రభు రాబోతున్నాడు. సరే, ఇప్పుడు మనం గమనిస్తే రక్షణ లేని వారైతే, అందుకే ప్రభు రక్తంలో కడగబడి, ప్రభు నేను పాపని క్షమించు అని ప్రభు రక్తంలో క్షమించబడి కడగబడి రక్షణ పొంది దేవుని బిడ్డల సంఘములో చేర్చ. ఇప్పుడు సంఘములో చేర్చబడితే దేవుని ప్రజలంగా ప్రభు అన్నాడు కదా, నా సంఘము నేను కడుతాను. I will build my church upon the rock. నా సంఘమును, I will build my church, నా సంఘము అని ప్రభు అన్నాడు. దేవుడు తన సంఘాన్ని కడతాడు. అయితే ఇప్పుడు మనం కట్టుట అనే పదం మనం ధ్యానిస్తే కొద్ది మాటలు మనం చూద్దామండి దేవుని వాక్యంలోంచి. మొట్టమొదటిగా ఒకటి, దేవుని గ్రంథంలో కట్టుదము. ఏ విషయాలు కట్టదని దేవుడు ఆశిస్తున్నాడు? మొదటి సంగతిగా మనం చూస్తాం యిర్మీయా గ్రంథం. దయచేసి చదవండి. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 4వ వచనం.